ఒంటిమిట్ట శ్రీ సీతారామ కళ్యాణం. కలం గళం Dinavahi హనుమంతరావు. పవనజాస్తుతి పాత్ర పవన చరిత్ర రవి సోమవరనేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామా కళ్యాణ వైభోగమే. సీతారాముల కళ్యాణ వైభోగమట. ఆ కళ్యాణమూర్తుల మురిపమే మురిపం, సోయిగమే సోయిగం. రవి సోమవరనేత్రుడు రమణీయ గాత్రుడు భూమిజా సహితుడే కళ్యాణ వేదిక దగ్గరకు కదలి వస్తుంటే ఆ కమనీయ దృశ్యం మన కనుల భాగ్యం. పరిమళ కుసుమమాలలతో పట్టు పీతాంబరధారులై సువర్ణాభరణాలతో మెరిసిపోతున్నారు వధూవరులు. అయినా రామా, నాకు తెలియకడుగుతాను, మొన్నే కదయ్యా ఈ ఉత్తరాయణంలో, ఈ క్రోధి వత్సరంలో, ఈ చైత్ర మాసంలో శుద్ధ నవమి నాడు నీ పుట్టినరోజుకు వేడుకగా చేశాము కదా. ఆ రోజే ఆకాశమంత పందిరి కింద అశేష భక్తజన సమ్ముఖంలో వేదమంత్రాల నడుమ సీతమ్మతో పెళ్లి కూడా వైభవంగా చేశాం కదా. మరల ఈ కళ్యాణ వైభోగం ఏంటయ్యా? మూతి ముద్దుగా పెట్టి నాకేం తెలుసు అంటావా? పైగా అది భద్రాద్రి ఇది ఒంటిమిట్ట అంటావా? సరే సరే, పైకి అలా కనపడతావు కానీ అబ్బో నీతో మాట్లాడగలమా? వాగ్విదాం వరుడివి అంటారుగా మా వాల్మీకి మహర్షి. రామయ్య, ఒకటి చెప్పమంటావా? నువ్వు ఏకపత్నీవతుడవైనా నీ కళ్యాణం రోజు చేయడం మాకు ముచ్చటైనయ్యా. మా సీతమ్మతోనే. ఆ పెళ్లి పీటల మీద మా సీతమ్మ చెంత కూర్చుని పెళ్లి తంతు శ్రద్ధగా చేసి నిన్ను చూస్తుంటే ఆడక్కు మరి. నీలమేఘ శ్యామల శరీరుడు, సకలలోక పాలకుడు, మీ కుల పురోహితులు వారి పురోహితులు చెప్పిన శాస్త్ర విధులను బుద్ధిగా చేస్తావు. మా అమ్మ కూడా అంత బుద్ధిగానే చేస్తుంది సుమా. వధూవరుల నడుమ అడ్డంగా ఒక సొగసైన తెర అందంగా పట్టుకున్నారు ఇద్దరు బాలాకుమారులు. దాని కింద నుంచి సొగసైన నీ పాదములు వయ్యారంగా ముందుకు జాపావు. దేవనదీ జలాలతో తడిసి ఉండి నీ పదయుగళమును సువర్ణ కలశంలోని మంత్రజలాలతో పులకితగాత్రుడే విదేహరాజు భక్తిగా కడుగుతుంటే మేమంతా కన్యాదాతలమైపోతున్నామయ్యా. అరుణరాగ రంజితమైన అమ్మ కోమలహస్తము నీ చేత నుంచి ఇయమ్మమ సూత అనే జనకుని పలుకులు మా పెదాలు పలుకుతున్నాయ్యా రామా. ఆ ఆనందానుభూతి మాకే సొంతం. సర్లే, చెప్పినా ఏది అంటున్నవాడు నీకేం అర్థమవుతుందిలే. ఆ నిజమే, అది భద్రాద్రి, ఇది ఒంటిమిట్ట, అది కొండై ఇది కొండై.
అక్కడ రామదాసు, ఇక్కడ వాసుదాసు, ఇద్దరూ నీ దాసులే. క్షేత్రమహత్యములు దాసుల చరిత్రలతో ముడిపెట్టడం నీకొక లీల. వారి బాటలో సాధన చేయండి, మీరు నన్ను చేరుతారని చెప్పడానికే కదా. నీవెంత వెసులుబాటు చూపినా పేరుకుపోయిన మా అజ్ఞానంతో నీకు జన్మల జన్మల దూరం అయిపోతూనే ఉన్నాం. ఎన్ని జన్మలకైనా ఈ అజ్ఞానం తరిగేనా? నీ సన్నిధి చేరగలమా? అందుకోసం అందుకనే నీ కోసం వెతుకుతూనే ఉన్నాం. నువ్వు దొరికితే కాని నీ దయ రాదు, నీకు దయ కలిగితే కాని నువ్వు దొరకవు. అదే కదా చిక్కు. నవ్వుకుంటున్నావేమోలే. రామా, నువ్వు కనపడితే ఏదో చెప్పాలని ఏదో ఆరాటం. నీతో కాక మరి ఎవరికి చెప్తానయ్యా? అన్నా, నీకు తెలియందేమీ కాదులే, ఏమీ ఎరగనట్టు వింటున్నావు. చూస్తున్నా. చాలా కాలం క్రితం నిన్ను చూడడానికి వచ్చాను కదా, అదే ఒంటిమిట్టకే. అప్పుడు ఇలాగే కన్నులు మూసి ఉంచావు, కానీ చూసే ఉంటావు, యోగనిద్రే కదా నీది. అవి ధనుర్మాసం రోజులు, చెప్పద్దు. బాలభోగం ఏ చక్కెర పొంగలో ఏ పులిహారో ఏదో ఒకటి ఇవ్వకపోతారా అని చాలా గంభీరాశతో వచ్చానయ్యా. నీ గురించి ఘనంగా చెప్పి మీ అమ్మాయిని పిల్లల్ని కూడా తీసుకొచ్చాను. ఒంటిమిట్ట వాసుదాసు ఆంధ్ర వాల్మీకి శ్రీ వావిలికొలను సుబ్బారావు గారి గురించి నాకు తెలిసింది పిల్లలకి చెప్పానయ్యా. క్షేత్ర విశేషాల గురించి కూడా అర్చకుల ద్వారా తెలుసుకున్నాం. స్వామి దర్శనమైంది. ఆశగా చేతులు చాచామయ్యా. కొబ్బరి చెక్క పెట్టాడు అర్చక స్వామి. అది మేము సమర్పించిందే. నోరు తెరిచి అడిగానయ్యా, ధనుర్మాసం కదా, బాలభోగం లేదా అని. అన్ని రోజులు చేయడానికి కుదరడం లేదండి అన్నారు అర్చకులు, తమ అశక్తతను అసమర్థతను తెచ్చిపుట్టుకున్న చిరునవ్వు చాటును దాచుకుంటూ. ఆత్మారామ, అలా చెప్తున్నప్పుడు కూడా ఇదిగో ఇలాగే ఇలాగే అర్ధనిమేత నేత్రుడై చిరునవ్వులు చిందిస్తూ దర్శనమిచ్చావు. అదేంటో నీకు ఇదేమి పట్టదయ్యా. అమ్మ కనులు మాత్రం దయ, అది చాలదా? చాలమ్మా, సంతృప్తంగా గృహోన్ముఖులు అయ్యాం. ఇప్పుడు ఏమి వైభోగం ఈ పున్నమనాడు ఈ ఏకపత్ని వదిలి కళ్యాణమని కళ్యాణమని తిరుపతి వెంకన్న దేవేరితో ఏడుకొండలు దిగివచ్చి తోడై నిలిచాడు. ఉత్సవమును ఉత్సాహంగా జరిపించడానికి నడుం కట్టాడు. పనివాళ్లను పిలిపించాడు. దేవశిల్పులే దిగివచ్చారా అన్నట్టు విడిది గృహాలు, విపణ వీధులు, చలవ పందిళ్ళు, పచ్చడి తోరణాలు, వేద పండితుల స్వస్తిపాఠాలు, ముత్తైదువుల మంగళగీతాలు, మంగళతూర్యనాదాలు రంగరంగ వైభవంగా జరుగుతున్న కళ్యాణ వేడుకలు. అశేష జనసందేహం. ఒంటిమిట్టలో భక్తజన పంట వెల్లివిరుస్తున్నది. కనురారా కళ్యాణోత్సవం చూసిన వారిదే భాగ్యం. కరుణతో స్వామిని చూసిన వారే ధన్యులు.
కళ్యాణ కరుణతో స్వామి చూసిన వారే ధన్యులు. సకల భోగములు, ఉత్సవములు, వేడుకలు, సందడులు ఎంత జరుగుతున్నా అదే చిరునవ్వు, అవే ప్రేమ జలభరిత నేత్రములు. రాజ్యభోగమైనా కాననవాసమైనా నీకు ఒకటే కదా. అప్పుడు చేయకపోయినా అడగవు, ఇప్పుడు చేసినా అడగవు. రామా, ఆత్మారామా, ఆనందరామా, మరి ఉండనా? మళ్ళీ ఒంటిమిట్ట వచ్చి సీతాలక్ష్మణ సహితుడివైన నీ సుందరమూర్తిని చూడాలని ఉందయ్యా. ఆలోచన వీడిదైనా అవకాశం నీవే ఇవ్వాలి కదా. ఇస్తావా మరి శ్రీరామచంద్ర ప్రభు? దయ చూపిస్తావా కరుణాంతరంగా రామా? స్వస్తి.